కాదు, ఇది నా సీటు.
కాదు మేడం, అది మేడం మీ సీటు.
సరే, okay, thank you. What is your name?
My name is Miss India. నేను ఇండియాలో కల్లా పెద్ద అందగత్తెని. నాకన్నా మించిన అందగత్తె లేదు. ఇండియాలో కూడా పోటీ చేసి అమెరికాలో కూడా పోటీ చేయడానికి వెళ్తున్నాను.
Okay. What is your name?
My name is Samantha. నేను పెద్ద హీరోయిన్, ఇండియాలో కల్లా పెద్ద హీరోయిన్. వెనకాల ఆటోగ్రాఫ్ కోసం చాలా మంది తిరుగుతారు. అంటే షూటింగ్ తీస్తాక అమెరికా దేశం వెళ్తున్నాను.
What is your name?
My name is doctor. నేను ఆపరేషన్లు చేసి ఎంతో మంది ప్రాణాలు తీశాను. కాదు కాదు, సారీ, ఎంతో మంది ప్రాణాలు పోసాను. ఆపరేషన్ నిమిత్తం అమెరికా దేశం వెళ్తున్నాను. What is your name?
My name is rich people. నాకన్నా మించిన ధనవంతురాలు లేరు. నాకు ఎన్నో కంపెనీలు, బిజినెస్లు ఉన్నాయి. నేను వడ్డీ వ్యాపారం చేసి అప్పనంగా సంపాదిస్తాను. బిజినెస్ నిమిత్తం అమెరికా వెళ్తున్నాను.
Okay. What is your name?
అంటే ఏంటమ్మా?
మీ పేరేం పేరు?
నా పేరు మరియమ్మ.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను సువార్త నిమిత్తం అమెరికా దేశం వెళ్తున్నాను.
సువార్త, సువార్త అంటే ఏమిటి?
నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు అంటే ఎవరు?
ఆయనే ప్రభు. మన కోసం ప్రాణం పెట్టి మన కోసం.
Air hostess ఈయన? Air hostess.
Madam, juice.
Right.
Madam, juice.
No.
Madam, juice.
No.
Madam, juice.
వద్దు బాబు.
Madam, juice.
మంచినీళ్ళు ఇవ్వవా?
ఏం తెనాలి కూడా ఎక్కేస్తున్నారు. ఎర్ర బస్సు అనుకుంటున్నారు.
ప్రయాణం చేస్తున్న విమానం అనుకోకుండా కూలిపోయి చనిపోయారు అందరూ. ఇప్పుడు జరిగే సంగతి చూద్దాం ఏం జరుగుతుందో. విమానం పడిపోయింది, కూలిపోయింది, ప్రయాణికులు అందరూ కూడా చనిపోయారు. ఇప్పుడు సంగతులు జరుగుతున్నాయి. రైట్.
అమ్మా,
ఎవరు మీరు? నేనేంటి ఇక్కడున్నాను?
అమ్మా, మీరు ప్రయాణం చేసిన విమానం కూలిపోయిందమ్మా, మీరు చనిపోయారమ్మా.
ఏంటి నేను చనిపోవడం ఏంటి? నేను చాలా ఇండియాలో కల్లా పెద్ద అందగతి, నేనేం చనిపోవడం ఏంటి?
అమ్మా, మీరు నరకమల్లాలో పరలోకమల్లాలో నా తండ్రి అయిన అబ్రహం గారు చెప్పాలమ్మా.
సరే, మీరేనా చెప్పేది నేను పరలోకం వెళ్ళాలో నరకం వెళ్ళాలో? నేను ఇండియాలో కల్లా పెద్ద అందగతి, మాలాంటి వారిదే పరలోక రాజ్యం.
అమ్మా, కంగారు పడకమ్మా. నువ్వు అందగత్తివి అందగత్తినని పొగరుతో, నువ్వు అందగత్తివి అందగత్తినని పొగరుతో దేశాలు దేశాలు తిరిగావు. దేవుని ప్రేమ ఎరగలేదు, దేవుని ప్రేమ నీకు తెలియదు. నువ్వు చేసిన క్రియలన్నీ పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడినాయి. నీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు. పట్టును తీసుకెళ్ళండి.
అమ్మా, ఎవరు మీరు? నేను ఇక్కడున్నానేంటి?
మీ ప్రయాణిస్తే విమానం కూలిపోయిందమ్మా, మీరు చనిపోయారమ్మా.
నేను చనిపోవడం ఏంటి? నాకన్నా మించిన ధనవంతురాలు లేరు. నాకెన్నో బిజినెస్లు, కంపెనీలు ఉన్నాయి.
మీ నరకమన్నారు,
కావాలా మీకు కూడా డబ్బులు? ఇదిగోండి, తీసుకోండి.
మీ నరకమన్నారో పరలోకమన్నారో మా తండ్రి నా బలం గారు చెప్తారమ్మా.
నాలాంటి ధనవంతురాలకి పరలోక రాజ్యమే. మీరే నేను పరలోకం వెళ్ళాలో నరకం వెళ్ళాలో చెప్పేది. మీకు కూడా కావాలంటే తీసుకోండి డబ్బులు, ఇదిగోండి ఇదిగోండి.
వద్దమ్మా, మాకు వద్దమ్మా.
నాకన్నా మించిన ధనవంతురాలు లేరు. నాకు ఎన్నో బిజినెస్లు, కంపెనీలు ఉన్నాయి. వడ్డీ వ్యాపారాలు చేసి అప్పనంగా సంపాదిస్తాను.
అమ్మా, కంగారు పడకమ్మా. నువ్వు ధనవంతురాలు ధనవంతురాలు అనే పొగరుతో ఎంతో మందికి అప్పించి అప్పనంగా సంపాదించావు. నీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు. నువ్వు చేసిన క్రియలన్నీ పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడినాయి. వాటిలో తీసుకెళ్ళండి.
అమ్మా, అమ్మా,
మీరేంటి, నేను ఎక్కడున్నానేంటి?
మీ పేరు తీస్తే బాగా కూలిపోయిందమ్మా, మీరు చనిపోయారమ్మా.
అదేంటి, నేను చనిపోవడం ఏంటి? నేను పెద్ద హీరోయిన్, ఇండియాలో కల్లా పెద్ద హీరోయిన్. వెనకాల ఆటోగ్రాఫ్ కోసం చాలా మంది తిరుగుతారు. కావాలంటే మీకు చెప్పండి, ఆటోగ్రాఫ్ ఇస్తాను.
వద్దమ్మా, మీరు నరకం పరలోకం వెళ్ళాలో తండ్రి అబ్రహాం గారు చెప్పాలమ్మా.
అలాగే. మీరే నా పరలోకం వెళ్ళాలో నరకం వెళ్ళాలో చెప్పేది? నాలాంటి దానికే పరలోక రాజ్యం. ఇదిగో ఆటోగ్రాఫ్ ఇస్తా ఫ్రీగా, నాలాంటి దానికే పరలోక రాజ్యం.
మాకు వద్దమ్మా. నువ్వు లోకంలో నటించావు, దేవుని ప్రేమ ఎరగలేదు, దేవుని ప్రేమ నీకు తెలియదు. నువ్వు చేసిన క్రియలన్నీ ఈ పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడినాయి. నీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు. భటులు తీసుకెళ్ళండి.
అమ్మా,
ఎవరు మీరు, నేను ఇక్కడున్నానేంటి? ఎవరు మీరు, నేను ఇక్కడున్నానేంటి? నేను ఆపరేషన్ చేయడానికి అమెరికా దేశం వెళ్ళాలి.
మీ పైన చూస్తే ఈ మనం కూడిపోయిందమ్మా, మీరు చనిపోయారమ్మా.
అదేంటి, నేను చనిపోవడం ఏంటి? నాకు టైం అవుతుంది, అమెరికా దేశం వెళ్ళాలి.
మీరు నరకమన్నారా పరలోకమన్నారా మా తండ్రి అయిన అబ్రహాం గారు చెప్తారమ్మా.
మీకేనా ఆపరేషన్ చేయవలసింది? మీకేనా ఆపరేషన్ చేయవలసింది? మీకేనా ఆపరేషన్ చేయవలసింది?
మాకు కాదమ్మా.
మరి ఎవరికి చేయాలి? నాకు ఆపరేషన్కి టైం అవుతుంది, బేగా వెళ్ళాలి. నేను ఆపరేషన్లు చేసి ఎంతో మంది ప్రాణాలు తీశాను. కాదు కాదు, సారీ, ఎంతో మంది ప్రాణాలు పోసాను.
అసలు నువ్వు డాక్టరే చదవలేదమ్మా. నీకు డాక్టర్ అంటే ఏంటో కూడా తెలియదమ్మా. నువ్వు ఆపరేషన్ చేసి ఎంతోమంది పేద ప్రజలను చంపేశావు. ఎంతోమంది పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేశావు. దేవుని ప్రేమ ఎరగలేదు. దేవుని ప్రేమ నీకు తెలియదు. నీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు. భటులు తీసుకెళ్ళండి.
అమ్మా, అమ్మా.
ఎక్కడున్నానేంటి బాబు?
మీరు ప్రయాణం చేసిన విమానం కూలిపోయిందమ్మా, మీరు చనిపోయారమ్మా.
అయ్యో, నేను చనిపోయిన సువార్త నిమిత్తం అమెరికా దేశం వెళ్తున్నాను.
మీరు నరకమెళ్ళాలో పరలోకం వెళ్ళాలో మా తండ్రి అబ్రహం గారు చెప్పాలమ్మా.
వందనాలు మరి అమ్మా.
వందనాలండి. నా పేరు మీకెలా తెలుసు?
నాకు అన్నీ తెలుసమ్మా. నువ్వు చేసిన క్రియలన్నీ ఇందులో లిఖించబడి ఉంటాయి. నువ్వు ఉన్నా లేకపోయినా పేద ప్రజలకి సువార్త చాటించావు. పేద ప్రజలకి ఎంతో సహాయం చేశావు. నీలాంటి వారికి పరలోక రాజ్యం, నీలాంటి వారికి ఈ సింహాసనం, నీకే ఈ కిరీటం. కూర్చో అమ్మా.